Hi friends, welcome to the my channel. శంకరుడు ఈ విశ్వాన్ని పాలించే ఆది నాయకుడు, సమస్త లోకాలకు పూజనీయుడు అయిన ఆ సాంబశివుడు లయకారుడిగా పూజలు అందుకుంటూ ఉన్నాడు. ఈ సృష్టిలో కర్మ అతనే, కర్త అతనే. శివుడు సకల జీవులలోనూ ఉన్నాడు అని శివతత్వం చెబుతుంది. అలా శివలీల విశేషాలకు సాక్షిభూతంగా నిలిచిన ప్రసిద్ధమైన క్షేత్రము సోమశిల పట్టణము. సోమశిల ఇది కొల్లాపూర్ పట్టణానికి 10 కిలోమీటర్ల దూరంలో వెలిసిన ఈ క్షేత్రంలో శివలింగాలు ప్రతిష్ఠితము అయి 15 ఆలయాలు ఉన్నాయి. అనేక మంది భక్తులు ఇక్కడికి వచ్చి నదిలో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. పుష్కరాలు, మహాశివరాత్రి, కార్తీక మాసంలో విశేషమైన పూజా కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తారు. ఆహ్లాదకరమైన ప్రదేశంలో కృష్ణమ్మ ఒడిలో ప్రయాణం చేసి ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడం ఎన్ని జన్మల పుణ్యమో అని ఇక్కడికి వచ్చిన వారికి అనిపిస్తూ ఉంటుంది. మూడు వైపులా కూడా నల్లమల్ల కొండలు కనువిందు చేస్తూ ఉండగా కృష్ణానది రెండు ఇరుకైన కనుమల నుంచి దాటి రావడము సోమశిల క్షేత్రాన్ని దర్శించిన వారికి జీవితకాలం కూడా మర్చిపోలేని అనుభూతిగా మిగులుతుంది. ప్రకృతి చోట పరవశించే ఇలాంటి చోట లలితాంబిక సోమేశ్వరుల దివ్య దర్శనం చేసి పులకించిపోవడము యాత్రికుల అదృష్టంగా చెప్తూ ఉంటారు. ప్రకృతి అందాలను విరబూసే కొండలు ఒకవైపు, ఆ కొండలను తాకుతూ ఉన్న ప్రవహిస్తూ కృష్ణా నదమ్మ తల్లి మరొక వైపు. సోమశిల సోమేశ్వర ఆలయానికి ఇవి కంఠాభరణాలుగా అమరి మరింతగా అందాన్ని పెంచాయి. సప్తనదులు అయిన కృష్ణ, వేణి, తుంగ, భద్ర తదితర నదులు కలవడము కృష్ణా నదమ్మ తల్లి ప్రాశస్త్యాన్ని మరింతగా పెంచేసింది. ఆ కారణంగానే ఇక్కడ సోమేశ్వరునిపై మనసు లగ్నం చేసి ఇక్కడ ఉన్నటువంటి పుష్కర ఘాట్లలో పవిత్ర స్నానాలు చేస్తే అనంతకోటి పుణ్యఫలాలు లభిస్తాయి అని అంటారు. ఈ ఆలయము రాష్ట్రకూటులు, కళ్యాణి చాళుక్యుల, బాదామి చాళుక్యుల కాలంలో నిర్మాణం జరిగింది. అనంతర కాలంలో కొల్లాపూర్ సురభి సంస్థానాధీశుల కాలంలో ఈ ఆలయం అభివృద్ధి చెందింది. కృష్ణానదిలో స్నానాధికాలు చేసిన భక్తులు అనంతరం సోమేశ్వర స్వామి నమః అంటూ ప్రధాన ఆలయంలోనికి ప్రవేశిస్తారు. సోమశిల క్షేత్రానికి వచ్చిన భక్తులు ఇక్కడ పవిత్రమైన స్నానాలను చేస్తారు. 12, 13 శతాబ్దాల కాలంలో నిర్మితం అయ్యింది అని చెప్పబడుతూ ఉన్న ఈ ఆలయము ఒకప్పుడు సంగమేశ్వర క్షేత్రానికి ఆవలి ఒడ్డులో మంచాల కట్ట ప్రాంతంలో ఉండేది. అయితే శ్రీశైలము జల విద్యుత్ కారణంగా ఆలయము ముంపునకు గురి కావడంతో ఆలయాన్ని తిరిగి సోమశిలలో పునర్నిర్మించడం జరిగింది. ఈ ఆలయంలో 32 స్తంభాలు గల మహామండపము 8 ఆలయాలను కలిపి ఉంటుంది. అందులోని సోమేశ్వర స్వామితో పాటు ద్వాదశ జ్యోతిర్లింగాలు కల ఆలయాలు ఉన్నాయి. మనోహరమైన శిల్పాలతో కూడిన రాతి స్తంభాలతో అందంగా ఆహ్లాదకరంగా దర్శనమిస్తుంది. అంతర్ ఆలయ ప్రాకారాలు, స్తంభాలపై వివిధ దేవీ దేవతల అందమైన శిల్పాలు, అష్టదిక్పాలకులు ఉన్నారు. ఇవన్నీ కూడా ఆలయ శోభను మరింతగా పెంచుతూ ఉన్నాయి. శ్రీ సోమేశ్వర స్వామి ప్రతిష్ట వెనుక పురాణ కథ ఒకటి ప్రచారంలో ఉంది. ఒకప్పుడు ధర్మరాజు తన తమ్ముళ్ళు పరివారంతో తీర్థయాత్రలకు అని వచ్చి సంగమేశ్వర స్వామి క్షేత్రంలో ఒక లింగాన్ని ప్రతిష్ఠించాలి అని అనుకున్నారు. వెంటనే భీమునికి చెప్పి ఒక లింగాన్ని తెమ్మని కాశీకి పంపారట. అయితే ముహూర్తం దాటిపోతుంది అన్న తొందరతో అక్కడే ఉన్న వేపమొద్దును లింగంగా భావించి ప్రతిష్ఠ చేశారట. ఆలస్యంగా వచ్చిన భీముడు ధర్మరాజు అప్పటికే వేపలింగాన్ని ప్రతిష్ఠ చేయడం చూసి ఆగ్రహంతో తాను తెచ్చిన లింగాలను విసిరేశాడట. ఆ లింగాలు 5 చోట్ల పడి పంచేశ్వర ఆలయాలుగా ప్రసిద్ధిని పొందాయి. అదే ఈ సోమేశ్వర ఆలయము. భక్తులు ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న లలితామాత అమ్మవారి ఆలయానికి చేరుకుని భక్తి శ్రద్ధలతో పూజలను చేస్తారు. అమ్మవారి మూర్తికి ముందు శ్రీచక్రం ఉంటుంది. ఇక్కడ నిత్యము కుంకుమ పూజలు జరుగుతాయి. స్వామివారి గర్భాలయము చుట్టూ ద్వాదశ జ్యోతిర్లింగాలను పొందుపరిచారు. శ్రీశైల మల్లికార్జునుడు, ఉజ్జయిని మహాకాళేశ్వరుడు, ఓంకార అమరేశ్వరుడు, భీమశంకరుడు, వైద్యనాథుడు, రామేశ్వరుడు, ఉందా నాగనాథుడు, సోమనాథుడు, నాగేశ్వరుడు, త్రయంబకేశ్వరుడు మొదలైన జ్యోతిర్లింగాల దర్శనం జరిగి భక్తులు మరింతగా పునీతులు అవుతారు. ఇదే ఆలయ ప్రాంగణంలో ఒక మూల బెల్లం కామాక్షమ్మవారు కూడా దర్శనమిస్తారు. సంతానం లేని మహిమలు, సంతానం లేని మహిళలు ఇక్కడ అమ్మవారి బొడ్డులో బెల్లం పెట్టి ఆ బెల్లాన్ని స్వీకరించినట్లు అయితే పిల్లలు కలుగుతారు అని విశ్వసిస్తారు. ఆ కారణంగా కామాక్షమ్మ వారు సంతానం ఇచ్చే దేవతగా పూజలు అందుకుంటూ ఉన్నారు. ఇదే ఆలయ ప్రాంగణంలో మరొక పక్క హనుమంతుని మూర్తి ఒకటి చూపర్లను ఆకట్టుకుంటుంది. somasila శ్రీ లలిత సోమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో మరొక పక్క నవగ్రహ ఆలయం కనబడుతూ ఉంటుంది. నవగ్రహాది దేవతలు కొలువై ఉన్న ఇక్కడ ఉన్నటువంటి మందిరంలో పండుగలు, పర్వదిన సమయాలలో ఆయా గ్రహదేవతలకు ఎంతో ఘనంగా పూజాధికారులు నిర్వహిస్తారు. ఇదే ఆలయం బయట పురాతన కాలం నాటి శిల్పాలు కూడా కనబడతాయి. ఒకప్పుడు పాత ఆలయంలో ఉన్న రాతి మూర్తులు అన్నీ కూడా ఇప్పుడు ఆలయ ప్రాంగణంలోనే మనకు దర్శనమిస్తాయి. somasila క్షేత్రంలో వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయం కూడా మనకు దర్శనమిస్తుంది. ఈ somasila క్షేత్రాన్ని చేరుకోవడానికి ముందుగా కొల్లాపూర్ పట్టణానికి చేరుకోవాలి. కొల్లాపూర్ నుంచి somasila క్షేత్రానికి చేరేటువంటి దారి దాదాపుగా 10 కిలోమీటర్ల మేర ఘాట్ రోడే ఉంటుంది. అందమైన పక్షులు, నెమిళ్ళు కూడా ఈ మార్గం వెంటే వెళ్ళే భక్తులకు దర్శనమిస్తూ ఉంటాయి. ఇవి లలితా సోమేశ్వర స్వామి వారి ఆలయ విశేషాలు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.